మళ్ళీ మళ్ళీ ఇది అయిన తర్వాత ఒకటి అయిన తర్వాత ఒకటి, నాకు అన్ని గుర్తుపెట్టుకోవడం కష్టం అవుతుంది. ఫస్ట్ Psychology స్కోప్ లైఫ్ మీద అంటే Psychologist లేకముందు కూడా సేమ్ ఇంతే ఉంది వరల్డ్, మనిషి యొక్క మనస్తత్వాలు ఇవన్నీ ఉన్నాయి. Psychology పేరు మీద ఒక సబ్జెక్ట్ వచ్చింది, దాంతో ఒక సైంటిఫిక్ అనుకున్నటువంటి ఒక వేలో ఎనలైజ్ చేస్తూ ఉన్నారు, రైట్? అది జరుగుతుంది. ఈ Psychology అర్థం చేసుకోవటం ద్వారా, Psychology అంటే ఏంటంటే హ్యూమన్ ఎమోషన్, తన ఎమోషన్స్ని, ఇతరుల ఎమోషన్స్ని, ఆర్ ఈవెన్ యానిమల్ బిహేవియర్ని కూడా, మనిషి బిహేవియర్ని, యానిమల్ బిహేవియర్ని అర్థం చేసుకోవటాన్ని Psychology అంటున్నారు. అది మొదలుపెట్టినటువంటి ఉద్దేశం వేరు. మొదలుపెట్టిన ఉద్దేశం ఏంటి అని అంటే సైకీ అంటే ఆత్మ. పూర్వపు రోజుల్లో మైండ్ గురించి తెలియనప్పుడు వాళ్ళు ఆత్మ అని బలంగా విశ్వసించారు. ఆత్మ ఉంది, ఇంకో జన్మ ఎత్తుతుంది, ఇవన్నీ ఏవో చెప్పారు. అప్పటికి మైండ్ అనే కాన్సెప్ట్ వాళ్ళకి ఇంట్రడ్యూస్ కాలేదు. సో ఓన్లీ బ్రెయిన్ తెలుసు, బాడీ తెలుసు, మరి ఇంకోటి ఏదో ఉంది, అదేంటంటే ఆత్మ అనే దాంతో దాన్ని స్టడీ చేస్తూ మొదలుపెట్టిన తర్వాత ఆత్మ అనేది Psychology అంటే సైంటిఫికల్లీ అనలైజ్ చేస్తే కుదరదు అని అర్థమైన తర్వాత దాన్ని పక్కన పెట్టి మరి మనిషి యొక్క ఆలోచనలకి, ఎమోషన్స్కి, అలాగే వచ్చేసి ప్రవర్తనకి కారణం ఏంటని స్టడీ చేస్తూ Psychology కంటిన్యూ అయింది. అయితే Psychology ఎంతవరకు ఉపయోగపడుతుంది అని అంటే ఇక్కడ మనము అంటే అకాడమిక్ Psychology అది డిఫరెంట్గా చెప్తూనే ఉంటారు, అది వెస్ట్రన్ నుంచి వచ్చినటువంటిది, సేమ్ సిలబస్ డంప్ చేస్తూ ఉంటారు. అండ్ మన వాళ్ళు కూడా అదే చెప్పి వాళ్ళు ఏ కాంటెక్స్ట్లో చెప్పారో, ఈ ఫ్యాకల్టీ ఏ కాంటెక్స్ట్లో అర్థం చేసుకున్నాడు, స్టూడెంట్స్ ఏ కాంటెక్స్ట్లో అర్థం చేసుకుని రాశారు, ఇదంతా కాంటెక్స్ట్ పోతూ ఉంటుంది. ఒక అతను లాస్ట్ ప్రోగ్రాంలో, అంతకుముందు ప్రోగ్రాంలో అనుకుంటా, ఐఐటి అని అతను జాబ్ చేస్తూ ఉన్నాడు. తను ఇది ఈగో, సూపర్ ఈగో గురించి అడిగినప్పుడు నేను చెప్పిన సమాధానంతో మాకు ఇట్లా చెప్పలేదు సార్ అక్కడ ఐఐటీలో అన్నాడు. అంటే వాళ్ళకి అదే అర్థమైంది. వాళ్ళు ఫ్యాకల్టీస్, వాళ్ళ యొక్క ఆబ్జెక్టివ్ టీచ్ చేయటం, వాళ్ళకి ఏదో అర్థం చేసుకునేది అప్లికేషన్ కాదు. కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా అర్థమవుతుంది. అలా చెప్తున్నా. అకాడమిక్స్లో ఏమవుతుందంటే Psychology లో సేమ్ సిలబస్ దాదాపుగా వేరే వెస్ట్రన్ బుక్స్ నుంచి చూసి డంప్ చేసేస్తారు. అయితే సైకలాజికల్ ప్రాబ్లమ్స్ are మామూలుగా సోషో సైకలాజికల్ ప్రాబ్లమ్స్ are మనిషి యొక్క వ్యక్తిత్వము డిపెండ్స్ ఆన్ లోకల్ కల్చర్ని బట్టి ఉంటుంది, లోకల్ బిలీఫ్ సిస్టమ్ నుంచి ఉంటుంది. ఇప్పుడు మన కాకినాడలో లేదంటే రామచంద్రాపురంలో ఉన్న బిలీఫ్ సిస్టమ్ గురించి కాలిఫోర్నియాలో స్టడీ చేసే వాళ్ళకి తెలియదు, కానీ ఈ ప్రాబ్లం ఇక్కడి నుంచి వస్తుంది. అటువంటిప్పుడు సేమ్ అది పట్టుకొచ్చి అప్లై చేస్తే అవ్వదు. డెఫినెట్గా Psychology చదివిన వాళ్ళు అది కేవలం టూల్ మాత్రమే, దాన్ని ఎలా వాడుకోవాలనేది ఖచ్చితంగా వాళ్ళు ఓన్ అధ్యయనం చేయాల్సింది. Not only existentialist, psychologist కూడా ఖచ్చితంగా తన సొంత అధ్యయనం చేయాల్సిందే. బుక్స్లో ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తూ ఉన్నారు, ఉన్నది ఉన్నట్టుగా డంప్ చేసేస్తూ ఉంటారు, ఉన్నది కార్ల్ జూంగ్ ఇట్లా చెప్పాడు, వీళ్ళు ఇట్లా చెప్పారు, అట్లా చెప్పారు అని చేసేస్తూ ఉంటారు. అవన్నీ ఇక్కడ అప్లై కావు, ఇక్కడ ప్రాబ్లం సొల్యూషన్ కూడా రాదు.
ఇది not only psychologist, even doctor అయినా సరే, మెడిసిన్ చదివినా సరే లోకల్గా ఉన్న కల్చర్ అర్థం కావాలి, లోకల్గా ఉన్నటువంటి జియోగ్రఫికల్ సిచ్యువేషన్, వాళ్ళ ఆహారపు అలవాట్లు, వాళ్ళ యొక్క, లేకపోతే ఇప్పుడు మనకి ఇక్కడ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో కోడి పందాలు ఉంటాయి, అక్కడికి వెళ్తే జల్లికట్టు ఉంటుంది, తెలంగాణ వెళ్తేనేమో ఆల్కహాల్ కల్చరల్ని తీసుకుంటారు. ఇట్లా రకరకాలైనటువంటి ఆహారపు అలవాట్లు కూడా కొన్ని దగ్గర కొన్ని కొన్ని వాటర్ని బట్టి మారుతూ ఉంటాయి. ఇవన్నీ అవగాహన ఉన్నప్పుడే ఇప్పుడు మన కుంభమేళా ఉంది, అలాగే మేడారం జాతర ఉంది. నా చిన్నప్పుడు మా మేడారం దగ్గరే ఉంది. మేడారం జాతరలో మేడారం అయిపోయిన తర్వాత అటు వెళ్ళాలని భయం, ఎందుకంటే కలరా విజృంభిస్తుంది, ఎందుకంటే టాయిలెట్స్ ఉండవు, ఏముండవు, ఎక్కడంటే అక్కడ గోదావరి రోడ్డుని వెళ్తారు. అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ కూడా వాటి పట్ల అవగాహన ఉండాలి. సడన్లీ అక్కడి నుంచి కాకినాడ వస్తే కాకినాడ అర్థం చేసుకోవాలి, ఇక్కడ ఉండే సమస్యలు ఏంటి, వీళ్ళ బిలీఫ్స్ ఏంటి, వీళ్ళ ఆహారపు అలవాట్లు ఏంటి, వీళ్ళు రైస్ ఎక్కువ తింటారా లేకపోతే జొన్నలు తింటారా లేకపోతే ప్రోటీన్ ఎక్కువ తీసుకుంటారా, ఇదంతా అవగాహన ఉన్నప్పుడే తను ప్రాపర్గా డీల్ చేయగలుగుతాడు. దాంతో పోలిస్తే Psychologist ఇంకా 10 రెట్లు ఎక్కువ అవగాహన లోకల్ కల్చర్ మీద ఉండాలి. ఎందుకంటే మెడిసిన్ నైజీరియా నుంచి వచ్చిన డాక్టర్ మీకు పారాసిటమాల్ ఇచ్చిన, మన లోకల్ డాక్టర్ ఇచ్చిన పారాసిటమాల్ బాడీ ఒకలాగానే ట్రీట్ చేస్తుంది. కానీ డిప్రెషన్తో వచ్చిన వాళ్ళకి నైజీరియా నుంచి వచ్చిన Psychologist తన బిలీఫ్ సిస్టమ్ చెప్తే కుదరదు. అందుకని ఎక్కువ ఎన్ఆర్ఐలు నా దగ్గరికి ఎందుకు వస్తారంటే, ఒక అమ్మాయి ఎవరో మోసం చేశాడు ప్రేమించి అని అమెరికాలో ఉన్న అమ్మాయి అంటే అక్కడ ఉన్న Psychologist ఏం చెప్తారు, లైట్ తీసుకోమంటారు. కానీ ఈమె తీసుకోలేకపోతూ ఉంటారు. లేకపోతే మ్యారిటల్ ఇష్యూస్తో వస్తే వెంటనే డైవోర్స్ తీసుకోమంటారు. నేను తీసుకోమంటాను, కానీ కాంటెక్స్ని బట్టి ఉంటుంది. ఇక్కడున్న కల్చర్, ఇక్కడున్న వాళ్ళు ఏమంటారు ఏంటి వాళ్ళకి తెలియదు కదా. కాబట్టి ఎన్ఆర్ఐలు అక్కడికి వెళ్ళరు. వెస్ట్రన్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు ఎక్కువ. అదొకటైతే, ఇంకోటి అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే వాళ్ళు అక్కడ సైకాలజిస్ట్ని అప్రోచ్ అయిన తర్వాత అక్కడ రికార్డ్స్లో వాళ్ళ యొక్క పేరు రిజిస్టర్ అవుతుంది, then వాళ్ళ జాబ్కి ప్రాబ్లం అవుతుంది. అందుకని కూడా అక్కడ Psychologist దగ్గరికి వెళ్ళరు. కాబట్టి ఖచ్చితంగా లోకల్ కల్చర్ అర్థమయిన తర్వాతే మనకి Psychology అనేది మనము అప్లై చేయడానికి యూజ్ అవుతుంది. అయితే సమస్య ఏంటంటే Psychology ని అకాడమికల్లీ చదివి పాస్ అయ్యి వదిలేస్తున్నారు. దాన్ని అర్థం చేసుకుని ఫస్ట్ Psychologist దాన్ని ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఎన్నో మొన్న ఎవరో చెప్పారు రిలీజియస్ సొసైటీతో వచ్చినప్పుడు, సో నేను ఇంతకుముందు ఏ Psychologist దగ్గరికి వెళ్ళినా పెద్ద పెద్ద బొమ్మలు ఉన్నాయి సార్, పూజ చేసుకుని వచ్చి నాకు కౌన్సిలింగ్ ఇస్తున్నాడు. అటువంటిప్పుడు తను ఏమి ఇంకా చెప్పగలుగుతాడు? ఇక తానే నమ్ముతున్నాడు. నమ్ముతున్నప్పుడు క్లయింట్ యొక్క మూఢ విశ్వాసాన్ని ఎలా తీసేయగలుగుతాడు? ఇర్రేషనల్ అంటే తనే ఇర్రేషనల్లో ఉన్నప్పుడు. అంటే మనం ఎప్పుడు ఏమైందంటే ఆ ఎత్తు నుంచి పల్లానికి నీరు ప్రవహించినట్లే ఒక డిస్టర్బ్డ్ మైండ్ని డీల్ చేయాలంటే, లేదా ఒక ఇర్రేషనల్ మైండ్ని డీల్ చేయాలంటే ఆ డీల్ చేసే మైండ్ అన్న కనీసం రేషనల్గా ఉండాలి, ఆ ఇంటెన్సిటీ అన్న తేడా ఉండాలి. నేను ఇంకా ఎక్కువ ఇర్రేషనల్గా ఉంటే ఏమవుతుంది? అప్పుడు కష్టమవుతుంది. కాబట్టి ఫస్ట్ Psychology అర్థం చేసుకుని తన జీవితానికి అన్వయించుకున్నవాడు వేరే వాళ్ళకి చెప్పగలుగుతాడు. ఎందుకంటే నేను పాటించకుండా నేను చెప్పేది ఎవరు వినరు. నేను అంటే ఇన్సిడెంటల్ లెర్నింగ్ చాలా బలంగా ఉంటుంది. తండ్రి స్మోక్ చేస్తూ కొడుకుని స్మోక్ చేయొద్దు అని చెప్తే ఆ పిల్లోడు ఏం నేర్చుకుంటాడంటే, తను పెరిగిన తర్వాత తన కొడుక్కి తను స్మోక్ చేస్తూ కొడుకుని స్మోక్ చేయొద్దు అని చెప్తాడు. అదే నేర్చుకుంటాడు, ఎందుకంటే అదే అనుభవం అయింది. ఏం టీచ్ చేశారో కాదు, ఏం అబ్జర్వ్ చేశారో దాన్ని బట్టి వాళ్ళు నేర్చుకుంటారు. చూసి అనుకరిస్తాడు మనిషి స్వభావం చూసి. ఈవెన్ యానిమల్ లెర్నింగ్ కూడా, అంటే యానిమల్స్ కూడా మనం అట్లా చెప్పేస్తాం. ఈవెన్ ADHD autism ఉన్న వాళ్ళకి కూడా సపోజ్ ఇది వాళ్ళకి ఏం చెప్తారంటే, మామూలు టీచింగ్కి థెరపీకి ఉన్న తేడా. టీచింగ్ ఏం చేస్తారంటే, ఇప్పుడు గ్రీన్ ఉందనుకోండి, గ్రీన్ అను గ్రీన్ అను అంటారు, వాడు ఎప్పటికీ అంటాడు. అట్లా కాకుండా అమ్మాయి వచ్చి ఇట్లా పెట్టి గ్రీన్ అంది, హస్బెండ్ కూడా వచ్చి గ్రీన్ అన్నాడు, ఇంకొకరు వచ్చి గ్రీన్ అన్నాడు, వాడు అక్కడ పెట్టి గ్రీన్ అంటాడు. చూసి అనుకరించడం ద్వారా నేర్చుకుంటారు, అది బలంగా ఉంటుంది. కాబట్టి Psychology అర్థమైన తర్వాత మనము అసలు ఏది టీచ్ చేయాలి, ఏది ఇంప్లిమెంట్ చేయాలన్నది అర్థం కావాలి. సో టీచింగ్లో కూడా లాజికల్లీ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడే అర్థమవుతుంది. మీరు చాలా క్వశ్చన్స్ ఉన్నప్పుడు దాంట్లో నేను లాజికల్ ఎక్స్ప్లెయిన్ చేయబట్టి కన్విన్స్ అయ్యారు. జస్ట్ ఏదో నేను చెప్పేస్తే కాదు. చాలామంది కార్ల్ జూంగ్ ఇది చెప్పాడు, లేకపోతేనేమో ఆల్బర్ట్ కామస్ ఇది చెప్పాడు, సిగ్మండ్ ఫ్రాయిడ్ ఇట్లా చెప్పాడు. 4 + 4 = 8 అనేది ఎవరు చెప్పారు? టీచ్ ఫలానా యేసుదాస్ మాస్టర్ చెప్పాడని మనం యాక్సెప్ట్ చేయట్లేదు. ఆయన చెప్పు ఉండొచ్చు, స్టిల్ నా లాజిక్ వాడాను, నేను లాజికల్లీ కన్విన్స్ అయ్యాను, అప్పుడు యాక్సెప్ట్ చేశాను. కానీ ఇక్కడ ఏమవుతుందంటే కొంతకాలం కొంత మన చదువు ఎదిగిన తర్వాత అగో అంబేద్కర్ ఇది చెప్పాడు, మహాత్మా గాంధీ ఇది చెప్పాడు, కార్ల్ మార్క్స్ ఇది చెప్పాడు, బుద్ధుడు ఇది చెప్పాడు. ఎవరు చెప్తే నాకేంటి, దాంట్లో లాజిక్ ఉందా లేదా? ఇందాక ఎవరో చెప్పారు, వాసుదేవరావు గారు. నేనేం చెప్తానంటే, ఎవరన్నా డబ్బులు ఇస్తే లెక్క పెట్టుకోకుండా జేబులో పెట్టుకోండి, వచ్చే నష్టం ఏమి లేదు. నా దగ్గరికి వచ్చిన వాళ్ళు తెచ్చి అప్పుడప్పుడు క్యాష్ ఇస్తే తీసుకుని ఇట్లా పెట్టుకుంటాను. సార్ లెక్క పెట్టుకోండి సార్ అంటారు. వద్దు టైం వేస్ట్ అవసరం లేదంటారు. లేదు సార్ నేను తక్కువ ఇచ్చానేమో అంటే, తక్కువ అంటే మోసం చేయాలనుకున్న వాళ్ళకి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ రావు, Psychologist తో పని ఉండదు వాళ్ళకి, డాక్టర్స్తో సారీ పోలీసులతోనూ అడ్వకేట్లతోనూ పని ఉంటుంది, సోషల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో నన్ను మోసం చేయాలనుకున్న వాళ్ళు నాతో పనే ఉండదు కాబట్టి రారు, మీరు మోసం చేయాలనుకోవట్లే. అప్పుడు అంటారు వాళ్ళు, సార్ పొరపాటును తక్కువ ఇచ్చానేమో సార్ అంటే. పొరపాటును తక్కువ ఇచ్చే ఛాన్సెస్ ఎన్ని ఉన్నాయో ఎక్కువ ఇచ్చే ఛాన్సెస్ కూడా అన్నీ ఉన్నాయి, నేను తిరిగి ఇవ్వట్లే కదా, అందుకని తీసుకుని పెట్టుకోండి. ఎవరైనా డబ్బులు ఇస్తే లెక్క పెట్టుకోకుండా జేబులో పెట్టుకోండి, వచ్చే నష్టమేమీ లేదు. కానీ లభించిన సమాచారాన్ని ప్రశ్నించకుండా యాక్సెప్ట్ చేయొద్దు. ఎవరు చెప్పినా సరే, ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పాడా, అబ్దుల్ కలాం చెప్పాడా అనవసరం. ఖచ్చితంగా ప్రశ్నించి లాజికల్లీ కన్విన్స్ అయితేనే, అది కూడా మళ్ళీ అవసరమైతే క్వశ్చన్ చేసుకోవాలి. ఏది అల్టిమేట్ ట్రూత్ ఉండదు. మీకు నెక్స్ట్ ఎగ్జిస్టెన్షియల్ ట్రూత్ ప్రోగ్రామ్ అప్పుడు అర్థమవుతుంది. అల్టిమేట్ ట్రూత్ ఉండదు. There is no universal truth at all. ట్రూతే లేదు. All truths are existential truth. So universities research అంతా కూడా మన కోసం, పబ్లిక్ కోసం చేయవు. వాళ్ళకి ఫండింగ్ ఇచ్చేది ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం చేస్తారు. సైంటిస్టులందరూ కూడా వాళ్ళకి ఎవరైతే కార్పొరేట్స్ ఫండింగ్ ఇస్తారో లేదంటే గవర్నమెంట్ ఇస్తుందో వాళ్ళకి అనుకూలమైనటువంటి రీసెర్చే నడుస్తుంది. గవర్నమెంట్స్ అన్నీ కూడా ప్రజల కోసం ఉండవు. గవర్నమెంట్స్ అన్నీ కూడా ప్రజలు క్యాపిటలిస్టుల మీద తిరగబడకుండా కాపాడటానికి కోసం ఉంటాయి. అది టీఆర్ఎస్ అయినా లేకపోతే బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా ఏదైనా అంతే ఉంటాయి. ఈ ట్రూత్ కాస్త ఇన్కన్వీనియంట్గా ఉంటుంది. ఆ ట్రూత్ని అర్థం చేసుకోగలగాలి. అర్థం చేసుకున్నప్పుడు మనం అప్పుడు ఈ Psychology ని ప్రాపర్ వేలో మనము యూజ్ చేయగలం. లేకపోతే అందరు చెప్పినట్టుగా నీతి సూత్రాలు చెప్పడమే చేస్తూ ఉంటాం. కాబట్టి రోల్ ఆఫ్ Psychology ఏంటంటే అది ఎలా అర్థం చేసుకున్నాం అన్న దాన్ని బట్టి అది మన జీవితానికి ఉపయోగపడితే ఆటోమేటిక్గా నేను మారితే మొత్తం మారిపోతుంది, నన్ను చూసి మారిపోతారు అంతే. కాబట్టి ఫస్ట్ Psychologist తనను తను మార్చుకుంటానికి, తనని ఎలా బతికితే బాగుంటుంది ఈజీ అనేది తెలుసుకున్నట్లయితే మిగతా వాళ్ళకి ఏం టీచ్ చేయక్కర్లేదు, వాళ్ళే వచ్చి అడుగుతూ ఉంటారు, ఆటోమేటిక్గా వాళ్ళు కూడా మారుతూ ఉంటారు.